నెల్లూరు వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లి గ్రామంలో మైనింగ్ ప్రక్రియను వెంటనే నిలుపుదల చేయాలని మైనింగ్ వ్యతిరేక జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. మహిళలు, గ్రామ పెద్దలు రోడ్డు మీద, వీధులలో శాంతియుతంగా మైనింగ్ వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. పశువులకు, జీవాలకు మేతగా ఉపయోగపడే పల్లతిప్ప కొండకు మైనింగ్ అనుమతులిచ్చి జీవరాశులకు, పర్యావరణానికి ముప్పు కలిగించే విధంగా అధికారులు వ్యవహరించడం మంచి పద్ధతి కాదని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు ఆక్రందన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం మామూలు కాదు, ఇక్కడ నుంచి వచ్చింది కాదు, ఇంకొక మనుషులు ఏదో మేమేదో ముప్పు పొందడానికి కాదు. ప్రజల ఆక్రందన ఆవేదనతో కూడినటువంటి మైనింగ్ ని పూర్తిగా ప్రభుత్వం ఉపసంహరించుకొని మరొక అవకాశం రీకాల్ చేస్తే ప్రజల సమస్యలు చెప్పేదానికి అవకాశం ఉంటుందని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మా యొక్క వంతున వాళ్ళు తెలియజేశారు. కాబట్టి తదుపరిగా ప్రభుత్వం ఇచ్చేటువంటి అల్టిమేట్ ఏదైనా ఉందో దానికి మేము శాంతియుతంగా నిరసన తెలిపి ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం చూసే విధంగా ఈ పోరాటం అయితే ఉధృతం చేసే కార్యక్రమం చెప్తాం. కానీ
కమిటీ ఇంకా పూర్తిగా తీర్మానం కమిటీ తయారు కాలేదు.
అది కొంచెం అంటే ఇది వాస్తవంగా ఇది ప్రజా సమస్య తప్ప ఇంకోటి లేదని మీకు ప్రజా చెప్తున్నాను.
అన్నీ రెడీ అయిన తర్వాత సిస్టమేటిక్గా మీకు అన్ని వివరాలు ఇస్తాం. మా వ్యక్తిగత స్వార్థాలు అంటే ఏమీ లేవు.
ఎందుకంటే ఇంతమంది ప్రజలు చూడండి, ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఈ టైంలో పని పాట లేకుండా ఎందుకు వచ్చారు? ఎండకి ఎండ తీవ్రత ఉన్నా కూడా ప్రజల కంటే వాళ్ళ భవిష్యత్తులో ఇటువంటి ఉపద్రవం రాకుండా ఈ ప్రభావం ఒకసారి ఒకసారి ఈజీగా అనుమతిస్తే ఆ ప్రాంత ప్రజలు ఏమవుతారో అనేకమైన మైనింగ్లు మీరు చూసుంటారు.
ఆడ బాంబు పేలిస్తే ఆడ ఇల్లు పగిలిపోద్ది.
అదే మైనింగ్ నేను చేస్తే ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించి కావచ్చు, బీసీలు, యాదవులు కావచ్చు, ఓసీ ఖమ్మం సంబంధించి అందరూ కూడా ఈరోజు శివాలయం ఐదు వందల సంవత్సరాల శివాలయం, ఐదు వందల సంవత్సరాల శివాలయము ఈరోజు ఈ మండలంలో కూడా మంచి పేరు పొందినటువంటి శివాలయం ఇది.
వారు వీరు అనేది లేదండి, ప్రతి ఒక్కరికి
అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ ఐదు వందల సంవత్సరాలని మన మన ప్రజలు ముక్తి కావడం చెప్తున్నారు.
వందల వేల సంవత్సరాల నాటి శివాలయం, శ్మశానము శివాలయం కలిసి ఉండే గుడి కూడా అదే.
ఆ మరి అంత పెద్ద చరిత్ర కలిగినటువంటి ఒక శివాలయాన్ని ఈరోజు బ్లాస్టింగ్ లో మీరు దాన్ని తోలు చేస్తే మనోభావాలు దెబ్బతినమని అడుగుతా ఉన్నాను. ఆ డివిజనల్ గా ఇంత ప్రాబ్లం అవుతుందో చెప్తున్నా ఉన్నాము. ఇప్పుడు ఇన్ని వేల ఇరవై నాలుగవ తేదీ జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా మైనింగ్ కోసం వచ్చినటువంటి అనుమతుల్ని పూర్తిగా రద్దు చేయాలని గ్రామ పంచాయతీ ప్రజలందరూ ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ రోజు సబ్ కలెక్టర్ గారు వారికి అనుకూలంగా దాన్ని అధికారులు చేయడం వల్ల మా యొక్క మనోభావాలు దెబ్బతిని ఈ రోజు ఇరవై ఐదో తేదీ నుంచి ఇప్పటి వరకు ప్రజా వ్యతిరేకతని మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక్కసారి అను అనుమతులు కానీ ఇస్తే మైనింగ్ వస్తే ఆ యొక్క ఇల్లులో బిడ్డలు బారి సమాధులు మధ్యలో వాళ్ళ ప్రాణాలు అయ్యే కార్యక్రమం ఉందని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెండు రెండు రోజుల నుంచి ఐదు వందల కుటుంబాలు మొత్తం కలిసి పూర్తిగా వినాశనానికి గురయ్యే వాళ్ళకు రోగాలు వచ్చి తీవ్రమైనటువంటి అనారోగ్య పాలయ్యే కార్యక్రమం ఉంది. అదేవిధంగా పర్యావరణం దెబ్బతిని గ్రౌండ్ వాటర్ కూడా డ్యామేజ్ అయిపోయి పూర్తిగా కలుషితమయ్యి వాళ్ళ జీవితాలు చింతరబందరమయ్యే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి పూర్తిగా ఈ ఏదైతే ఎన్ఓసి ఇచ్చినటువంటి అధికారులందరూ కూడా పునఃపరిశీలన చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక ఆలోచన చేసి మైనింగ్ ని అనుమతులను పూర్తిగా రద్దు చేసి యథావిధిగా కొండను అలా ఉంచి ఈ ప్రాణాలని, ఈ ప్రజల ప్రాణాలని అడ్డుకోవాలని, కాపాడాలని ఈ యొక్క గ్రామ జేఏసీ తరఫున మేమందరం కూడా కోరుతున్నాం. కాబట్టి మమ్మల్ని హక్కులు హరించే విధంగా ఈ రోజు పోలీసు యంత్రాంగం కూడా మా మీద తీవ్రమైనటువంటి ప్రయోగాలు చేస్తా ఉన్నారు. మేము అట్టడుగునేటువంటి ఇక్కడ చివరి స్థాయిలో మేమేదో శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే పెద్ద ఎత్తున మా మీద వన్ ఫోర్టీ ఫోర్ ఇప్పుడు అమల్లో ఉందన్నట్టుగా మా మీద తీవ్రంగా వాళ్ళు ఖండిస్తున్నారు. కాబట్టి పోలీస్ యంత్రాంగం కూడా మేము కోరుకునేది ఏంటంటే, మేము బాధలను మా గో మా యొక్క ఆవేదనను కూడా మా ఆక్రందన కూడా గమనించండి. శాంతియుతంగా మేము చేసుకుంటున్నప్పుడు మీరు లాండ్ ఆర్డర్ని తీసుకుని వచ్చేసి ప్రజలని హింసించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది బాధాకర విషయం అని కూడా ప్రజలకి మేము తరపున మేము అందరూ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మానవ మానవీయతమైనటువంటి పర్యావరణం దెబ్బతింటున్నప్పుడు, పూర్తిగా ఆరోగ్యాలు బాధపడుతున్నప్పుడు మీకు ఎలా నిద్ర పడుతుందని అడుగుతా ఉన్నాము.